Sangareddy జిల్లా సదాశివపేటలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తనయ జయరెడ్డి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. తమ నాయకులు జగ్గారెడ్డి, జయరెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు.
జగ్గారెడ్డి గారి 58వ జన్మదినం పురస్కరించుకొని మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారు పేద ప్రజలకు, ఎంతో మందికి, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రకాల సేవలు అందిస్తూ మరి వారి ఈరోజు జన్మదినాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
శరత్
మరి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యంగా, మరి వారి కూతురు జయరెడ్డి కూడా ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా ఉన్నత పదవులు ఆమె అధిరోహించే విధంగా ఆశీర్వదించి దీవించాలని, మరి వారికి అన్ని రకాల మేము అండగా ఉంటామని కోరుకుంటూ సెలవు. తూర్పు.
స్థానిక నాయకుడు, తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి జన్మదినము, అదేవిధంగా మన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి కూతురు జయారెడ్డి గారి జన్మదినము పురస్కరించుకొని మరి సదాశివపేట పట్టణంలో కాక మన మెదక్ జిల్లాలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి జయప్రకాష్ రెడ్డి అంటే ప్రజల నాయకుడు, ప్రజలతో మమేకమై ప్రతిరోజు వారితో ముచ్చటిస్తూ వారి కష్ట సుఖాలు తెలుసుకునే వ్యక్తి. మరి భగవంతునితో కోరుకునేది ఏంటంటే మరి ప్రజల్లో ఉండే వ్యక్తిని భగవంతుడు ఎప్పుడు